వెంటనే ఫీజు బకాయిలను వెంటనే ఫీజు బకాయిలను.
చెల్లించాలి, చెల్లించాలి. జై భీమ్.
గౌరవనీయులు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మా యొక్క నిరసన. ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ తరఫు నుంచి, మా యొక్క స్కూల్ తరఫు నుంచి విద్యార్థుల స్కూల్లో మా బకాయిలను చెల్లించాలని అతి త్వరలో మేమందరం నిరసన తెలుపుతున్నాము. మరి గత 2009లో ఉన్నప్పుడు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనే స్కీమ్ను తీసుకొచ్చాము. అప్పటి నుంచి బాగానే ఈ యొక్క స్కీమ్ బాగానే ముందుకు సాగింది. గత 4 సంవత్సరాల నుంచిగా ఈ యొక్క బకాయిలు రాకపోవడంతో స్కూల్ యాజమాన్యం పిల్లలని స్కూల్ బకాయిలను చెల్లించాలని ఇబ్బందిగా పేరెంట్స్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు. సో దీనికి ముఖ్యమంత్రి గారు అతి త్వరలో స్పందించి ఈ యొక్క ఫీజులను, బకాయిలను చెల్లించి మా యొక్క పిల్లలకు ఉన్నత చదువు విద్య ముందుకు సాగి మంచి అవకాశాలు కల్పించాలని నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. జై భీమ్!
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం మాదిగల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై
భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై జై భీమ్!
జై భీమ్!